Hi viewers, welcome to Chinnakka's kitchen. ఈరోజు మనం మెంతుండలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మూకుడు తీసుకుని అందులో ఒక పావు కప్పు మెంతులు తీసుకుని లో ఫ్లేమ్లోని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా మనం, అదే డార్క్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కానీ లో హీట్లోనే ఉండాలి, లేదంటే ఒకేసారి అన్నీ మాడిపోతాయి. ఈ మెంతుండలు మనం చాలా చేదుగా ఉంటాయి, ఎవరు తింటారు అనుకుంటాం, కానీ ఇవి చాలా హెల్దీ అండి. ఇవేంటంటే బాడీలోని బ్లడ్ శాతం పెరగడానికి, అలాగే బాగా సన్నగా ఉన్నవాళ్ళు కొంచెం కొంచెం వెయిట్ గెయిన్ అవ్వడానికి కూడా బాగా ఉపయోగపడతాయి. పీరియడ్ క్రాంప్స్ అంటేను కడుపు నొప్పులు గట్టా వస్తాయి కదండి పీరియడ్స్లో ఆడవాళ్ళకి, అవి కూడా చాలా తగ్గుతాయి అన్నమాట ఇది తినడం వల్ల. వేగిపోయిన తర్వాత ఇలా ప్లేట్లో తీసుకుని దాన్ని ఏమో చల్లారి పెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఫైన్ పౌడర్ కింద దాన్ని మిక్సీ చేసుకోవాలి. చేదుగా ఉంటాయని మనం అసహించుకోకుండా తింటే ఆరోగ్యానికి చాలా హెల్తీ అండి. అందుకే మనకి ఇంతకు ముందు కూడా అందరికీ కూడా అలాగే పెట్టేవారు ఈ మెంతులు అవి కూడా. ఇప్పుడు అదే మూకుడులోనే ఒక అరకప్పుడేమోని మూంగ్ దాల్ అంటే పెసరపప్పు వేసి అది కూడా లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. అంటే పూర్తిగా చేదు లేకుండా కొంచెం ఇది తగ్గుతుందన్నమాట ఇది యాడ్ చేయడం వల్ల. అలాగే వేసవిలోని ఉండలు తినడం వల్ల ఏంటి మనకి ఒంటికి చాలా చలవ చేస్తుంది. కంటిన్యూస్గా స్టిర్ చేస్తూ ఉండాలండి, అంటే వేయించుతూ ఉండాలి, ఎక్కడ ఆపేయకూడదు, లేదంటే అవి మాడిపోతాయి అన్నమాట. అందుకని అలా కలుపుతూ ఉండండి వేగేంత వరకు కూడా. ఎండల్లో వేడి ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకని ఈ మెంతుండలు అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల ఏంటంటే ఒంటికి చలవ చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ మూంగ్ దాల్ అంటే పెసరపప్పుని కూడా ఫైన్ పౌడర్ కింద మనం మిక్సీలో వేసి ఆడుకోవాలి. మా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. ఇప్పుడు ఆ పొడి చేసాం కదండి, రెండు పొడిలు కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని ఉంచుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి హాఫ్ కప్ jaggery అంటే బెల్లాన్ని వేసి గ్రైండ్ చేయాలి బాగా. అంటే ఉండళ్ళు మనకి బైండింగ్ ఉండాలి కదండి, అందుకని. అలాగే స్వీట్నెస్ కూడా ఉంటుంది కదండి, బెల్లం వేయడం వల్ల కొంచెం స్వీట్నెస్ ఉంటుంది. బెల్లం కూడా ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుందండి. తీయగా ఉంటుంది కదా అనుకోకుండా తీపైనా సరే ఇది మంచిదన్నమాట. బెల్లం రక్తం ఉండడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. రెండు కొంచెం మిక్స్ చేసుకుని తర్వాత హాట్ గీ అంటేను నెయ్యిని వెచ్చపెట్టుకుని 4 స్పూన్లు దీంట్లో యాడ్ చేసుకోవాలి.
వెచ్చపెట్టుకుంటే బాగుంటుందండి, నెయ్యి కలవడానికి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. మా ఛానల్లో చాలా రకాల వంటలు పెట్టామండి. అలాగే దైవిక సంబంధించింది కూడా వీడియోస్ చేసి పెట్టాము, తప్పకుండా చూడండి. మా వీడియోస్ అన్నీ చూసి లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ కూడా మా ఛానల్ ఏవి నచ్చితే ఆ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేయండి. బాగా మెత్తగా కలుపుకుంటూను బాల్స్ లాగా తయారు చేసుకోవడం, లడ్డూల్లాగా. బిట్టర్ అని చెప్పి, అంటే చేదుగా ఉంటాయని చెప్పి ఎవరు మానేయకండి, అందరూ కూడా ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మా ఛానల్లో స్వీట్స్, పులావ్లు అన్ని రకాలు చేసామండి. వెజిటేరియన్కి సంబంధించినవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ చేసాము. ఇంకా ఏవైనా మీకు తెలీదు, మాకు ఈ వంట చేసి చెప్పండి అని చెప్తే మేము ఖచ్చితంగా చేసి పెడతాం మాకు తెలిసినట్టయితే. సో అవి కామెంట్ చేయండి. Thank you for watching.